హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం జీవసమాధి చెందిన శ్రీ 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 నాగశేషాంబ అమ్మవారి గురించి తెలుసుకుందాం. అమ్మవారు స్వయం జీవసమాధి చెందిన గృహము ఇదే. అమ్మవారు జీవసమాధి నుంచే భక్తులకు అనుగ్రహాన్ని ఇస్తున్నారు. మీరు కోరిన కోరికలు అమ్మవారి దగ్గర మొక్కుకున్నట్లే ఖచ్చితంగా నెరవేరుతాయి. దానికి సాక్ష్యం జీవసమాధి చెందిన అమ్మవా అమ్మవారి అమ్మగారు ఆమె సాక్షాత్ దేవత. ఈ ఆలయంలో మీరు ఎన్నో వింతలు విశేషాలు చూడవచ్చు. భక్తితో మీరు అమ్మవారిని కోరుకున్నట్లయితే ప్రతిదీ ఇక్కడ నెరవేరుతుంది. లైవ్ ఎగ్జాంపుల్ నేనే నేనే ఇక్కడ చూశాను. మీరు కూడా ఖచ్చితంగా సందర్శించవలసిన అమ్మవారి గృహము Rajupalem లో, Guntur జిల్లాలో ఉంది అమ్మవారి గృహం.